నమస్తే, t9news కి స్వాగతం. ఈ రోజు రౌతులపూడిలో మార్కెట్ సెంటర్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ జరిగింది. ర్యాలీలో డిసెంబర్ 4వ తేదీన విజయవాడలో ప్రజా హక్కుల ర్యాలీ సభను జయప్రదం చేయాలని, పారిపోకు అన్నకుండా పోరంబోకు భూమి 28 ఎకరాలు నిరుపేదలకు పంపిణీ చేయాలని, సర్వే నంబర్ 274/1 గత 30 సంవత్సరాల నుండి ప్రభుత్వ అధికారులకు అనేక సార్లు కార్యాలయం దగ్గరకు వచ్చి కలిసిన పట్టించుకోలేదు. ఈ సంస్థని అధికారులు దృష్టి పెట్టి ప్రజలకు భూములు పంపిణీ చేస్తారని కోరుకుంటున్నాం. శృంగవరంలో గ్రామకంఠం దళితులకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని నినాదాలు చేశారు.
నిరుపేదలుగా ఉన్నారు, ఆ భూముల మీద పోరాటాలు చేస్తున్నారని చెప్పేసి ఏమవుతుందో గుర్తించి వాళ్ళకి ఏమవుతుందో పంపిణీ చేస్తామని చెప్పేసి ఏమవుతుందో కూడా వీళ్ళకి ఎటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తలేదు. ఎందుకంటే ఆ భూముల మీద కేసులు బనాయించారు, అక్రమ కేసులు. అదేవిధంగా జనం అంతా కూడా కేసులు అనుభవించారు. కాబట్టి ఏమవుతుందో దాని మీద మరి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలందరూ కూడా ఆ భూమిని పంపిణీ చేస్తారని చెప్పేసి ఏమవుతుందో ప్రభుత్వ అధికారులకి, రెవెన్యూ అధికారులకి అందరూ కూడా చెప్తే ఎక్కడా నిమ్మక నీరెత్తకుండా పట్టించుకోకుండా కూడా ఉండి మరి అలాగే ఏమవుతుందో తమన తాను జరుపుతూ ఉన్నారు. కానీ ఇవాళ ఏమవుతుంది, ఎక్కడి నుంచో వచ్చినటువంటి మరి ఆ భూమిని ఏమవుతుందో వలస భూస్వాములు వచ్చి ఈ భూమి మాది అని చెప్పేసి ఏమవుతుందో వీళ్ళ మీద కేసులు పెట్టి అవసరమైతే వీళ్ళ మీద దాడి చేయడం కూడా అనేక ప్రయత్నాలు చేసి ఏమవుతుందో చాలా స్పష్టంగానే ప్రజలను భయపెట్టి భయం ఆందోళన చేసి చాలా ఇబ్బందులు పెట్టడం అనేది కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏమవుతుందో దీని మీద ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా మరి భూమి పంపిణీ చేయాలి. చేసే వరకు కూడా మేము అనేక పోరాటాలు కొనసాగిస్తాం. మేము దెబ్బలకైనా రెడీ, జైలుకైనా రెడీ. అందుకని ఏంటంటే ఉన్నటువంటి ఈ నిరుపేదలందరూ కూడా భూములు పంచే వరకు మేము వదలమని చెప్పేసి ఏమవుతుందో ప్రభుత్వ అధికారులకు అనేక సూట్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇని అయితే మేము ఏమవుతుందో వస్తామని చెప్పేసి ఏమవుతుందో ఆ భూముల దగ్గరికి వచ్చి మీకు ఏమైతే హక్కులు కల్పిస్తాం, మీకు పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఈ తహసీల్దార్ గారు కూడా ఏమవుతుందో మళ్ళీ ఏం జరిగిందో తెలీదు. మళ్ళీ ఏమవుతుందో ఆ పంచుతామని చెప్పేసి ఏమవుతుందో అధికారులకు ఏమవుతుందో ప్రభుత్వ అధికారులు భయపడి వాళ్ళు ఏమవుతుందో మళ్ళీ పోలీస్ వ్యవస్థను నింపి జనాలు భయపెట్టి అలాగే ఏమవుతుందో జరుపుకోవడం అనేది కూడా జరుగుతూ ఉన్నది. అందుచేత ఏమవుతుందో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి పేదలందరూ కూడా భూములు పంచే వరకు కూడా మేము ఉద్యమం కొనసాగిస్తాం, పోరాటాలు చేస్తాం. పోరాటాలు చేసి వాళ్ళకి పంపిణీ చేసే వరకు కూడా వదిలే పని లేదని చెప్పేసి CPML liberation తరఫున, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం తరఫున విప్లవంతులు తెలియజేస్తూ అదేవిధంగా మరి రేపు ఏమవుతుందో మొత్తం డిసెంబర్ 4వ తారీఖున విజయవాడలో ఏమవుతుందో ప్రజా హక్కుల సభను ఏమవుతుందో జయప్రదం చేయాలని మేము ఏమవుతుందో మొత్తం పెద్ద ఎత్తున మరి పెట్టడం కూడా జరుగుతుంది విజయవాడలో. ఎందుకంటే మరి పేదలు అదేవిధంగా వ్యవసాయ కూలీలు, సన్న చిన్నకారు రైతులు వీళ్ళందరూ కూడా ఏవైతే హక్కులు కల్పించారని చెప్పేసి వాళ్ళకి హక్కులు పోరాటం చేయాలని చెప్పేసి ఏవైతుందో అక్కడ నిర్ణయిస్తూ పార్టీ ఏవైతుందో పైనుంచి ఏవైతుందో ఢిల్లీ నుంచి కూడా నాయకులు రావడం జరుగుతూ ఉంది. మా పార్టీ జనరల్ సెక్రటరీ గారు దిబాకర్ భట్టాసాయి గారు, అదేవిధంగా మన ఆంధ్ర ఇన్ఛార్జి గారు ఏవైతుందో కామ్రేడ్ శంకర్ గారు, అదేవిధంగా మరి వీళ్ళందరూ కూడా పెద్ద నాయకులు వచ్చి అక్కడ హక్కుల కోసం ఏమవుతుందో అసెంబ్లీలో మాట్లాడడం కోసం, పోరాటం చేయడం కోసం ఏమవుతుందో ఇవాళ ఏమవుతుందో రేపు జరుగుతున్న డిసెంబర్ 4వ తారీఖు నుంచి ఇవాళ జరుగుతున్న ప్రజా హక్కుల సభ ఏవైతే జయప్రదం చేస్తారని కోరుతూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని చెప్పి కోరుతా ఉన్నాను.